హలో అండి, welcome to pavani vlogs. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ప్రదేశం అంతా ఆంధ్రప్రదేశ్లోని గురజాల దగ్గరలోని పొందుగుల అనే గ్రామం దగ్గరలో ఉంటుందండి. మరి ఈ ప్రదేశంలో మనం చూసినట్లయితే 8వ శతాబ్దానికి సంబంధించినటువంటి చాళుక్యులు, పల్లవులు వారి పరిపాలనలో కట్టించినటువంటి ఒక పురాతనమైన అద్భుతమైనటువంటి ఒక గుడిని మనం ఇక్కడ చూడొచ్చండి. సో ఇక్కడ చూసినట్లయితే మరి ఆ కాలంలో ఈ పల్లవులు, చాళుక్యులు వారి టైంలో కట్టినటువంటి ఒక 3 గుళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయండి. అంటే ఇప్పుడు నేను ఇందాక వాగు ఒకటి చూపించిన కదా, ఆ వాగు ఒక సైడ్న 2 temples ఉంటాయి. ఆల్రెడీ అది మన వీడియోలో మీరు చూడొచ్చు, ఇంతకుముందు పాత వీడియోలో ఉంటది అది. సో ఆ వాకు అవతల సైడ్ ఉన్నటువంటి ఇంకొక గుడిని ఇప్పుడు మనము చూడొచ్చు అనమాట. అయితే ఆ 2 గుళ్ళు చిన్నగా ఉంటాయి, ఇది వచ్చి చాలా పెద్దగా ఉంటదండి గుడి. సో ఇక్కడ చూడండి, మనం ఈ రోడ్ చూస్తున్నాం కదా, ఈ రోడ్ కి లెఫ్ట్ సైడ్ లో చూసినట్లయితే ఆ 2 గుళ్ళు ఉంటాయి. ఇక్కడ రైట్ సైడ్ మరి అంత ఇంకొక వాగు కూడా ఉంది. 2 వాగులకి మధ్యలో ఈ గుడిని మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, చుట్టూ అంతా చెట్లు, మొత్తము ఎక్సలెంట్ ప్రదేశం అండి ఎంత చూడడానికి కూడా. మరి ఒక 1200 సంవత్సరాల కింద కట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి శివుని యొక్క టెంపుల్ అండి ఇది. ఇక్కడ చూడండి, ముందుకు కనిపిస్తుంది కదా. మరి ఈ గుడి వచ్చి ప్రస్తుతం అంతా మరి సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళడం అనేది జరిగిందండి. అయితే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో మరి వారు మాత్రం గుడి లోపలికి వీడియో అయితే తీయడానికి అనుమతి అయితే ఇవ్వలేదండి. సో నేను కొంచెం దూరం నుంచి అయితే మీకు వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి అసలు ఎట్లా ఉందనేది ఆ టెంపుల్. ఇక్కడ మరి ఈ గవర్నమెంట్కి సంబంధించినటువంటి కొన్ని ఈ స్టిక్కర్స్, బోర్డ్స్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ 2-3 రకాల బోర్డులు ఉన్నాయి. అయితే రీసెంట్గా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మరి ఈ గుడినంతా మొత్తం త్వరలో ఈ మరమ్మతులు ఇవి చేపించడం అనేది జరుగుతుందని చెప్పడం అనేది జరిగిందండి. సో లోపలైతే మాకు పర్మిషన్ అయితే ఇవ్వలేదు వీడియో తీయడానికి. కొంచెం బయట నుంచి అట్లా వీడియోని మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మరి ఆ కాలంలో ఎట్లా ఉన్నాయి. ఇక్కడ ఆ గుడికి ముందున్నటువంటి కొన్ని పెద్ద పెద్ద రాతి స్తంభాలను మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, రకరకాల కొన్ని పెద్ద పెద్ద బండలు, ఇక్కడ ఒక పెద్ద శిల్పం కూడా ఉంది కింద చూడండి. ఇక్కడ చూడండి ఎట్లా ఉంది అది, అద్భుతమైనటువంటి శిల్పం ఒకటి మన కింద కనిపిస్తుంది. ఇక్కడ చూడండి చాలా రకాలైనటువంటి, ఇక్కడ కూడా ఏదో ఉంది, దీనిపైన కూడా ఏదో కొన్ని రాసినట్లు మనకు కనిపిస్తుంది.
ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నాయి ఆ స్టోన్స్ అనేవి. ఇక్కడ ఏదో లిపి అనేది ఉంది, మరి ఆ కాలం నాటికి సంబంధించినటువంటిది. ఇక్కడ చూడొచ్చు మనం క్లియర్గా. ఆ లిపి ఏంది అనేది మనకంత ఐడియా లేదు. మరి సుమారు 1200 సంవత్సరాలు ఆ కాలంలో మరి వాళ్ళు అది ఏం భాషనో ఏందనేది మనకైతే ఐడియా లేదు. ఇక్కడ చూడండి చాలా రకాలైనటువంటి స్టోన్స్ మనం ఇక్కడ చూడొచ్చు. చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ అండి. మన వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.